దర్శనం. దర్శనం.
మీ రచనా వ్యాసంగం కన్నా చిన్నగా నేను ఇక్కడ మళ్ళీ అది దాటకూడదు.
అవును,
అమ్మగారు రంగప్రవేశం, రంగవేణి గారు అంటే వాళ్ళ వైపు నుంచి కూడా పాండిత్య, మీ నాన్నగారు వైపు మీ తాతగారు ఏదైతే మీ అమ్మగారు ప్రేరణ ఉందో అమ్మగారి వైపు నుంచి కూడా నేను ఎందుకంటే అక్కడికి రాగానే విగ్రహాలు చూడగానే నా ఒక అనుభూతి కలిగింది మాకు.
అవును, అవును, అవునవును,
అమ్మగారి యొక్క ఆ కార్యదక్షత, మీ వెనకాల పీఠం నిర్వహణలో కూడా వారి యొక్క దృష్టి, ఇవన్నీ చూశాక నేను ఒక తాదాత్మ్యం పొందాను గురువుగారి యొక్క వికాసానికి.
అవును, అవునండి,
అమ్మగారి అమ్మగారి గురించి చెప్పండి, ఎలా పరిచయం అయ్యారు మీకు? తొంభై మూడులో వివాహమైంది కదా.
అవునండి. నిజానికి వారి కుటుంబంతో మాకు ఏమీ తెలియదు, కానీ వాళ్ళ నాన్నగారు వాళ్ళ తాతగారు వీళ్ళంతా కూడా జుత్తిగలో సోమేశ్వరాలయం నిర్మాణం చేసి దానికి చాలా పొలాలు ఇచ్చారు. కాబట్టి సోమేశ్వరులోనే పేరు ఆ ఇంట్లో ఎవరికైనా ఎక్కువ మందికి. అయితే సోమేశ్వరుడు లేదా కామేశ్వరుడు. అంటే మా మామగారి పేరు సోమేశ్వరరావు, ఆయన తండ్రి గారు కామేశ్వరుడు. మళ్ళీ ఈయన కొడుకు పుట్టాడు అనుకోండి, ఇంకా కామేశ్వరరావు సోమేశ్వరరావు ఇంకవే.
అదే అదే.
కాబట్టి వాళ్ళ ఇంట్లో తద్దినాలు పెట్టడం కూడా తేలిగ్గా ఉందని వారు వాళ్ళు సరదాగా సోమేశ్వర కామేశ్వర సోమేశ్వర. అందువల్ల సోమేశ్వర అనే శబ్దంతో వాళ్ళు పెద్దలు చాలామంది, మా మామగారు వాళ్ళ తాతగారు కూడా కవిత్వం రాశారు, శతకాలు రాశారు. ఈవిడ కూడా చుట్టుపక్కల చదువుకున్నారు. అనుకోకుండా మా పెద్దన్నయ్యకి ఇలా వీళ్ళు ఎవరికో కొంత బంధుత్వం కూడా ఉంది, అది మాకు తెలియదు అనుకోండి. నేను పురాణాలు తెగ చెప్పేవాడిని అన్నాను కదా, అలా చెబుతూ చెబుతూ పోళ్ళ అని ఒక ఊరు వెళ్ళాను.
అవును కదా, ఊరూరా.
పోళ్ళ అంటే ఏలూరికి ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరం ఆ ఊరు. ఆ ఊళ్ళో మా అత్తగారు హెచ్ఎం, హెడ్ మిస్ట్రెస్, ఆవిడ టీచరు, మామగారు టీచరు. మామగారు బహుశా నేను వెళ్ళిన తర్వాత రిటైర్ అయ్యారు, నేను ఆ పురాణం చెబుతున్నప్పుడు రిటైర్మెంట్, మొత్తం మీద ఆయన అక్కడ ఉద్యోగం చేశారు. ఇద్దరు అదే స్కూల్లో టీచర్లు. ఆయనకు ముగ్గురు కూతుళ్ళు, పెద్దవాళ్ళకి పెళ్ళి, పెద్దవాళ్ళకి పెద్ద అమ్మాయికి అయింది, రెండో అమ్మాయికి ఇంకా అవ్వలేదు. ఆ ఊళ్ళో అద్భుతంగా పురాణం చెబుతూ ఉంటే ఓ రోజున పొడుగ్గా ఉన్న ఆయన ఒక ఆయన కళ్ళదోడు పెట్టుకొచ్చి, నేను ఏ ఇంట్లో మకాం చేశానో ఆ మకాం ఆయనకి శుభలేఖ ఇచ్చి, మా రెండో అమ్మాయి పెళ్ళి ఇక్కడే మా పాఠశాలలోనే చేస్తున్నాం రండి అన్నారు. అప్పుడు నేను పక్కన ఉన్నాను. వీరెవరండి అని అడిగితే మన ఊళ్ళో పురాణానికి వచ్చారు. ఏమండి మీరు తెలుసో తెలీదో ఏమనుకోకండి, కానీ వచ్చి ఆశీర్వదించండి, పెళ్ళికి రండి, భోజనానికి రండి అన్నారు. అంటే మీరు అనలేదు, ఎందుకంటే నేను చాలా కుర్రవాడిని, ఇంకా నేను ఇంకా డిగ్రీ కూడా చదువుతున్న రోజులు కదా అది.
అదే గురుగారు, అంతే కదా, అదే అదే గురుగారు.
అందువల్ల ఎనభై తొమ్మిదో ఎనభై ఎనిమిదో తెలియని రోజులు బొత్తిగా నేను చూస్తే సన్నగా మంచి వేషంతో ఉంటే పౌరాణికుడిని అనుకునేవారు. పంచి కట్టేదాకా నాకు విలువ లేదు, పంచి కట్టాక విలువ వచ్చేది. చాలా ఇబ్బందులు పడ్డాను దాంతో. ఓ ఊరైతే పురాణానికి వెళ్ళాను ఎంఏ చదువుతున్న రోజుల్లో. బస్సులోంచి దిగ్గానే అక్కడ చాలామంది దండలు పట్టుకుని ఉన్నారు. ఏమంటే ఇక్కడ ఎక్కడ గుడి ఎక్కడంటే అలా వెళ్ళబోయ్ అన్నారు.
అక్కడికి వెళ్ళాను,
మిమ్మల్ని మిమ్మల్ని పౌరాణికులే గుర్తించలే మీ ఆకారాన్ని చూసి
చూసి. అక్కడికి వెళ్ళాక అక్కడికి వెళ్ళిన తర్వాత నేను పురాణం చెప్పడానికి వచ్చాను. కానీ అప్పుడు వాళ్ళు రూమ్ ఇచ్చారు, స్నానం చేసి బట్టలు కట్టుకుని స్టేజీకి వెడుతుంటే ఇందాక అవతల అన్న వాళ్ళు ఉన్నారు దండలు పుచ్చుకుని, వాళ్ళు వచ్చి ఏమంటే పౌరాణికులు రాలేదండి అన్నారు.
ఓహో అమ్మో అయినేనా
అప్పుడు వాళ్ళు అన్నారు, మీ మొహంలో ఉంది ఆయన బస్సు దిగి రావడం బట్టలు కట్టుకోవడం జరిగింది, దండ పట్టుకెళ్ళి కనీసం గౌరవించలేదా అంటే వాళ్ళు నన్ను చూసి ఈయనే పౌరాణికుడని మేమేమనుకుంటామండి అన్నారు వాళ్ళు.
అదే
ఎవడో కుర్రాడు డిస్కో డ్యాన్స్ చేయడానికి వచ్చామనుకున్నారు వాళ్ళు. అలా ఉండేది నా బతుకు మొదట్లో. కాబట్టి ఏంటంటే చదువుకుంటూ ప్యాంటు షర్టు వేసుకుంటే ఏం గుర్తింపు
ఇప్పటికీ గురుగారు మేము మిమ్మల్ని ముప్పై ఐదు నలభై అని నమ్మేస్తుంటే మీ ఆకారం కానీ మీ ఫిట్నెస్ కానీ మొన్న గోపురం ఎక్కుతుంటే కానీ మీ వయసు అంతే అనుకుంటామా.
కొంచెం తెలుస్తుంది.
అయితే
సరే, అప్పుడు ఏమైంది, ఇంతకీ మా మామగారు రెండో కూతురు అన్నమాట ఇప్పుడు ఈ పెళ్ళి. కాబట్టి రావాయి, ఇలాగే రావాయి పెళ్ళికి భోజనం చేయి గౌరవిస్తాం అన్నారు. పిలిస్తే కాదనకూడదు. పైగా హౌస్ ఓనర్ గారు కూడా చెప్పారు, ఈయన చాలా గొప్ప టీచర్ అండి, ఎంతోమందికి పాఠం చెప్పారు, భార్యాభర్తలు టీచర్లు అంటే పెళ్ళికి వెళ్ళాం. ఆ పెళ్ళిలో ఈ అంటే మా ఆవిడ అక్కగారు అనమాట, ఆవిడ పెళ్లి కూతురుగా కూర్చుంటే పక్కనే చలాకీగా ఠింగ్ రంగాన్ని అరగంట కూడా డ్రెస్ చేసుకుని తిరుగుతున్న మంచి చీర సంప్రదాయంతో పెరిగారు వాళ్ళు. ఆ చీర, ఆ జుట్టు, ఆ నవయౌవనం అవి చూసేవాళ్ళందరూ ఆకర్షిస్తాయి. ఈవిడెవరండి అన్నారు ఎవరు అంటే పెళ్లి కూతురు చెల్లెలండి అన్నారు. చిత్రంగానే చూడగానే ఈవిడ భార్య అవుతుంది అనిపించిందండి. కొన్ని రాసి పాత రుచులు తలచి తలచి తాత ఊగిన అన్నట్టుగా ఏదో అనుకున్నాం, చూసాం, అంతే మించి ఏం లేదనుకోండి.
అదే
అక్కడ చుట్టూ వాళ్ళు వాళ్ళు కూడా అది చాలా ఉత్తమురాలుగా కనపడింది.
ఒక ఒక భావన అయితే కలిగింది.
అది జరిగిన తర్వాత మళ్ళీ తొంభై మూడు తొంభై మూడులో నేను సిఆర్ రెడ్డి కాలేజీలో ఉపన్యాస ఉపన్యాసకుడిగా లెక్చరర్గా వెళ్ళిన తర్వాత ఈవిడ మేనమామ అంటే మా అత్తగారి తమ్ముడు,
తర్వాత ఎప్పుడు చూడలేదండి ఆ పెళ్లి తర్వాత, అంతే.
అబ్బాయి ఇంక మళ్ళీ చూడలే పెళ్ళిలో అంతే, కేవలం ఆ పెళ్లికాళ్ళం చూడడం అంతే. ఈవిడంటే చాలా గౌరవం చాలామందికి మా అత్తగారంటే, ఎందుకంటే ఆ చిన్నప్పుడు ఉద్యోగం సంపాదించింది అందుకే ప్రధానోపాధ్యాయులు చాలా గొప్ప గౌరవం, ఆర్థికంగా మాతో పోలిస్తే కొంచెం పరిపుష్టి కలిగిన వాళ్ళు వాళ్ళు.
ప్రధానోపాధ్యాయురాలుగా పనిచేసింది.
ఆ తర్వాత ఉద్యోగానికి వచ్చిన తర్వాత మా అత్తగారి తమ్ముడు అంటే మా ఆవిడ మేనమామ కొప్పాకలో ఉపన్యాసానికి పిలిస్తే అక్కడికి వెళ్ళాం. ఆ ఉపన్యాసంలో ఆయన మాకు మా అన్నగారికి చుట్టం మళ్ళీ అటువైపు అటువైపు మా ఇంట్లోకి వస్తే బాగుంటుందో ఆయన అన్నాడు ఆయన.
ఆహా ఓహో
ఇదేంటంటే మీ ఇంటికేగా వచ్చానన్నాను. ఆయన వ్యంగ్యం నాకు అర్థం కాల. మా ఇంట్లోకి వస్తే బాగుంటుందో అంటే మీ ఇంట్లోకి వచ్చాను కదండి ఇప్పుడేగా భోజనం చేశానంటే మా ఉద్దేశం అది కాదు, మా ఇళ్లలో ఎవరో ఒక ఆడపిల్ల చేసిన మాకు బంధువు అయితే బాగుండు అన్నారు. ఇవన్నీ నాకు నాకు ఎందుకో తెలియదు కానీ వివాహం మీద మొదటి నుంచి కోరిక లేదు. సన్యసించి తపస్సు చేసుకోవాలనేది గాఢమైన కోరిక,
మీ మీ బా బాల్యం నుంచి ఆ రేఖలు చూస్తుంటే అట్లాగే ఉంది.
అదే పరిస్థితి. మరొక తమాషా ఏంటంటే మధ్యలో ఒక ఏడాది పాటు నిజంగా కాషాయం కట్టుకుని దీక్షతో ఉండేవాడిని. అంటే సన్యాసం కాదు కానీ బ్రహ్మచర్య దీక్షతో జపాలు చేసుకున్నాను.
ఎందుకో ఈ సంసారంలోకి వెళ్ళాలని కోరిక లేదు. ఏదో ఒక క్షణం ఎప్పుడన్నా పెళ్లి చేసుకోమంటే అలా వెళ్ళిందా లేదంటే ఖచ్చితంగా చెప్పలేము.
అదే
ఇంట్లో వాళ్ళు ఎంత బతిమాలను వినిపించుకోకుండా ఉండేవాడిని. కానీ ఒకరోజు నాన్నగారు అన్నారు, పోలేరో చూసి వస్తే నష్టం ఏంటో నా మాట విను, చూసి వచ్చి వాళ్ళు కోరుతున్నారు కదా, అప్పుడే నచ్చలేదని చెప్పి అన్నారు. ఆ రకంగా వాళ్ళ ఇంటికి వాళ్ళ మేనమామ పిలిస్తే పోళ్ళ వెళ్ళాం. వెళ్ళిన తర్వాత చెప్పాను కదా, భగవంతుడి నిర్ణయం ఒకటి ఉంటుంది. సన్యాసం పోయింది, ఉపరి ఇది మిగిలింది అన్నట్టుగా గృహస్థాశ్రమం మిగిలింది.
గృహస్థాశ్రమంలో ఉన్న కాషాయంబరం లేని కర్మయోగిగానే జీవితం గడుస్తుంది.
అంతే. ఆ భగవంతుడు ఏంటి నిర్ణయం ఎంత గొప్పదంటే, నా ఈ పవిత్ర జీవితానికి, ఈ అద్భుతమైన మార్గానికి ఆవిడ కాకుండా ఇంకెవరు వచ్చినా నా బతుకు ఇంకో రకంగా ఉండేది
కుదిరేది కదా అది. అది కూడా భగవత్ సంకల్పమే.
సంకల్పం. ఆవిడ పూర్తిగా మనస్సుకి నచ్చిన భార్య. అర్ధాంగి అనే పదం సంపూర్ణమైనటువంటి అర్హత కలిగిన వ్యక్తిగా వచ్చింది.
అక్కడ అర్ధవరం నుంచి అర్ధాంగి వచ్చేదాకా మీ విశేషమైనది.
వచ్చే అంతే. నిజంగానండి, మంచి మాట చెప్పారు మీరు. ఆవిడ అడుగు పెట్టింది. మా ఇల్లు ఎటువంటిది అని చెప్పాను, మొదటి నుంచి పండిత నిలయం కదా.
అవునండి.
కడిమెళ్ళ వరప్రసాద్ గారు, కోట దోర్బల ప్రభాకర శర్మ గారు, ఏ అంతఃపురం రావూరి వారు కొద్ది రోజులే ఉన్నారండి, ఆయన పెద్ద ఎక్కువ లేరు అనుకోండి.
ఆహా,
తర్వాత రకరకాల పండితులు, మల్లంపల్లి ఏకోరాము గారు, అంటే ఇప్పుడు ఈ ఉప్పల్లో మా ఇంటికి ఎదురుగుండా నీళ్ళు అయింది.
అవునండి,
ఆ ఏకోరాము గారు తమ్ముడు అమరేశ్వర ప్రసాద్ గారు మన chaganti వారికి పురాణం చెప్పిన గురువు.
వారి గురువు గారు. అవును
ఇప్పుడు ఈ అమరేశ్వర ప్రసాద్ వీళ్ళంతా నాన్నగారితో చదువుకున్నారు. మా అన్నయ్య క్లాస్మేట్ అవటం వల్ల మాకు అన్నయ్య లాంటి వాళ్ళు.
అవును అవును అవును
వీళ్ళంతా మా ఇంట్లో ఉండి స్పాట్ వాల్యుయేషన్కి వెళ్ళేవారు, ఎందుకంటే మడి భోజనం ఉంటుందని.
అవును.
అటువంటి వాళ్ళంతా రాగానే ఈవిడ పెళ్ళి అయినప్పటి నుంచి రోజు వండి పెట్టడం వాళ్ళకి పాపం.
అన్నపూర్ణమ్మ, డొక్కా సీతమ్మ గారు.
నేనేమి అడగలేదు, వాళ్ళు వచ్చారు, వాళ్ళే వండుకునేవారు. పూర్వం పెళ్ళయింది, ఆ మగవాళ్ళు వండుకోవడం ఏమిటండి. టెన్త్ క్లాస్ స్పాట్ వాల్యుయేషన్ వచ్చిందంటే కనీసం పదహారు మంది పండితులు ఇంట్లో ఉంటారు. గొర్తి సుబ్రహ్మణ్యం, వాళ్ళ నాన్నగారు సత్యనారాయణ గారు, అలా అందరూ హాల్లో పడుకునేవారు మా ఇంట్లో. నా అదృష్టం తొందరగా సొంత ఇల్లు కొనుక్కున్నానులేండి.
ఆహా,
నేను నా ఉద్యోగం సొంత ఇల్లు, ఆవిడ అదృష్టం. నాకు ఒక చేతక్కు ఉండేది. నా చేతకు నాది కాదు, వీళ్ళదే. గడిమిళ్ళ వారు వచ్చారంటే చేతకే. ఓయ్ పద్మాకర్ చేతక్క నాదనేవాడే, ఇంకోడు వచ్చి సైకిల్ నాదనేవాడు, లోనా ఒకడనేవాడు. నా ఇల్లు వాళ్ళది, భోజనాలు వాళ్ళది, హాలు వాళ్ళది.
వాళ్ళది
ఇల్లు పేరుకి రిజిస్ట్రేషన్ పద్మాకర్ గారి పేరు మీద ఉంటుంది, మిగతా వాళ్ళవి. అంటే అంత చనువుగా ఉంటుంది, అంత ప్రేమగా.
ఆశ్రమం.
ఆ రకంగా ఆవిడ రావడం, పచ్చి బాలింతరాలుగా ఉన్నప్పుడు కూడా వండి పెట్టిందండి. ఒక ఆయన చెప్పాడు, మూడో నెల పిల్ల మీ అమ్మాయి, మార్చి పదిని పుట్టింది, మార్చి పన్నెండో తారీఖు నాడు పదిహేనో తారీఖు నాడు వాళ్ళు వచ్చారు, ఆవిడ వండి పెట్టింది పాపం.
ఆహా, మేము రాత్రి పది గంటలకు చేరుకున్నాము మొన్న ఏలూరు. ఆ పదిన్నర అంటే పదకొండు గంటలకు అమ్మగారే వచ్చి చాలామంది ఉన్నారు, మాకు వడ్డన చేసింది అమ్మగారు.
మళ్ళీ తిన్న. అవునండి, చూశాను. అదొక అద్భుతమైన లక్షణం అండి, అన్నం పెట్టడము, వండడము. ఇప్పుడు కూడా ఇప్పుడు ఇవాళ మీరు ఇప్పుడు ఇంటర్వ్యూ అడుగుతున్న సమయానికి మా అల్లుడు గారు వాళ్ళు గృహప్రవేశం కదా సాయంత్రం.
అవును,
ఇవాళ ఇంటి దగ్గర ఇంతమందికి ఇంకా వంటవాళ్ళు సాయంత్రానికి కానీ రారు.
అమ్మగారే.
విష్ణుభట్ల రాజశేఖర్ గారు తెలుసుగా మీకు, ఆయనే మాకు ఎప్పుడు చేస్తాను నేనంటే ఎంతో భక్తి.
అవును తెలుసు.
సాయంత్రం వస్తాడు, కానీ ఈ పగలంతా ఇంట్లో చుట్టాలు పాతిక ముప్పై మంది ఉన్నారా, క్షణాల్లో జరుగుతూనే ఉంది.
అన్న సంతర్పణ జరుగుతూనే ఉంటుంది.
అది ఏమిటో ఆ ఓపిక. పోనీ ఎవరి చేతనా చేయించుకున్నా సరే నేను చేయిస్తేనే నాకు సాటిస్ఫాక్షన్.
లేదు, చూశాను కదా. అవును, గొప్ప.
ఆ చేతికి ఎముకుండదు, పెట్టడము, దానము, ధర్మము, చీరలు పంచి పెట్టడము
అన్నకు మించి చాలా గంభీరంగా తక్కువ మాట్లాడుతూ
అస్సలు మాట్లాడదు. నేనేమో ఉపన్యాసకుడిని, గంటలు గంటలు మాట్లాడాలి, ఆవిడ అలా ఉంటుంది మౌనం
మీరు మాట్లాడి జయిస్తున్నారు, అమ్మగారు మాట్లాడక మిమ్మల్ని అంటున్నారు.
జయిస్తున్నారు. ఆ రకంగా తొంభై మూడు డిసెంబర్ ఎనిమిది, అప్పుడు మాత్రం డిసెంబర్ ఎనిమిది కార్తీక మాసం, కార్తీక మాసంలో పెళ్ళయింది. తొంభై మూడు నుంచి గృహస్థాశ్రమం హాయిగా. తొంభై మూడు అంటే కరెక్ట్గా ముప్పై ఒక్క ఏళ్ళు.
అవును అవును.
దర్శనం. దర్శనం.